హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు చుక్కకూర పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. వారానికి ఒకసారైనా ఇలా ఆకుకూర తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. తప్పకుండా తినడానికైతే ట్రై చేయండి. ఈరోజు ఆకుకూరతోనే నేను చుక్కకూర పప్పు చేస్తున్నా, చూసేయండి. ఇక్కడ ఒక రెండు కట్టల దాకా నేను చుక్కకూర తీసుకున్నానండి. ఉసుక లేకుండా నీట్గా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక అలానే ఒక కప్పు దాకా కందిపప్పు తీసుకోవాలి. ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చి మీకు కారంకు తగ్గట్టు, రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి, మీడియం సైజు ఉన్నాయి. అలానే రెండు టమాటాలు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ అయితే కట్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక కుక్కర్లోకి పప్పు అయితే తీసుకుందాం. ఇలా పప్పు తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసేసుకోవాలి. కడిగినాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ అవన్నీ ఉన్నాయి కదండి, అవి అయితే వేసుకోవాలి. ఇందులో మీకు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే కారం కూడా వేయొచ్చండి. నేను ఇక్కడ పచ్చిమిర్చితోనే చేస్తున్నా. చింతపండు విధంగా ఏం వేయాల్సిన అవసరం లేదు. టమాటా వేయకపోతే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇలా ఆకుకూర అయితే మొత్తం వేసేసుకోవాలండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేద్దాం. నెక్స్ట్ ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా దొడ్డు పువ్వు వేయాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసి వాటర్ వేసి ఉడికించుకుందాం పప్పుని. ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టేసుకోవాలి. వాటర్ ఇక్కడ నేను ఒక కప్పు పప్పు తీసుకున్నా కదా, దాంతోనే ఒక రెండు మూడు కప్పులు అయితే వాటర్ అయితే వేసిన. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికిద్దాం. పప్పు ఉడికాక చూపిస్తా. ఇక్కడ చూస్తున్నారు కదండి, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇలా ఒకసారి మొత్తం కలిపినాక పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో మొత్తం పప్పుని రుబ్బుకుందాం. ఇలా అయితే పప్పు మొత్తం రుబ్బుకున్నాక ఒక బౌల్లోకి అయితే వేస్తున్నా. చిన్నగా అయిపోయింది కదా, వేసి ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేస్తున్నా. మరీ పలసగా చేస్తలేనండి, కొద్దిగా చిక్కనే చేస్తున్నా నేను పప్పు. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేయాలి. లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు పప్పుని మసలు పెడదామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పప్పు మసిలితే చాలు. పక్కకు పెట్టేసేసుకొని దీంట్లో పోపు వేసుకుందాం. పోపుకి నెక్స్ట్ ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేద్దాం. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి ఒక వన్ టేబుల్ స్పూన్ అలా. ఒక నాలుగైదు దంచిన ఎల్లిపాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అయితే రెడీ అయిపోయింది. అందులోకి వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, చూశారు కదా ఈరోజు ఆకుకూర పప్పు ఎలా చేయాలో. మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇలానే ఆకుకూర పప్పుతోనే పప్పే చేయాలని కాదండి, ఏదైనా పిల్లలకు ఆకుకూర తినిపించడం అయితే ప్రయత్నించండి, చాలా మంచిది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.